నమస్తే మిత్రులారా, 2 రోజుల క్రితం అన్ని ప్రధాన పత్రికలలో ఒక చాలా ముఖ్యమైనటువంటి అంశం మీద ఒక పెద్ద వార్త వచ్చింది. అదేంటంటే 2023 సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వము 128వ రాజ్యాంగ సవరణ ద్వారా 2029లో జరగబోయేటువంటి సార్వత్రిక ఎన్నికలలో అటు లోక్సభ మరియు వివిధ రాష్ట్రాలలో జరగబోయేటువంటి శాసనసభ ఎన్నికలలో మహిళలకు ప్రజాప్రతినిధులుగా ఎన్నిక కావడానికి కావలసినటువంటి అవకాశాలను చట్టబద్ధంగా కల్పిస్తూ ఒక చట్టం చేయడం జరిగింది. 2023 128వ రాజ్యాంగ సవరణ ద్వారా చట్టసభలలో మహిళలకు 33% రిజర్వేషన్లు కల్పించడానికి ఒక చట్టం చేపట్టింది. అయితే 2023లో జరిగింది. మళ్ళీ 2025 జూన్ 12, 13వ తారీఖు నాడు ప్రధాన పత్రికలలో ఒక వార్త ఏంటంటే, కేంద్ర ప్రభుత్వము ఈ మధ్య కాలంలో ప్రకటించినటువంటి ఇంకో ప్రధానమైనటువంటి ఒక ప్రకటన అదేంటంటే, దేశవ్యాప్తంగా 2011 తర్వాత 2021లో చేపట్టవలసినటువంటి జనగణన, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి జనాభా ఎంత అనేటువంటి ఆ జనగణన చేయాలి. ఈసారి దేశవ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ ఇతర ప్రజారాశుల నుంచి వస్తున్నట్టు బలమైన ఒక రాజకీయ డిమాండ్ ఏంటంటే, జనసంఖ్యను కనుగొనడంతో పాటు జనాభా ఎంత ఉందో తెలుసుకోవడంతో పాటు ఆ జనాభాలో వివిధ సామాజిక వర్గాల యొక్క శాతం ఎంత కూడా తేల్చాలి, జనగణనలో కులగణన కూడా చేయాలని ఒక డిమాండ్ రావడం, అది కేంద్ర ప్రభుత్వం చేస్తామని ఒప్పుకున్నది. దాని యొక్క కొనసాగింపులో భాగంగా 2027లో దేశవ్యాప్తంగా జనగణన కార్యక్రమాన్ని చేపడతామని, ఇప్పుడు ఎదిగొచ్చినటువంటి శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానాన్ని వాడుకొని 9 నెలల కాలంలోనే మొత్తం దేశవ్యాప్తంగా జనగణన చేస్తాం, కులగణన కూడా చేస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం మాటిచ్చింది. 2027లో చేపట్టబోయేటువంటి జనగణన మరియు కులగణన యొక్క లెక్కల ఆధారంగా 2029లో ఈ బిల్లును, 2023లో ఆమోదించుకున్న బిల్లును అమలు పరుస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం దానికి అనుగుణంగా దానికి కావాల్సినటువంటి అన్ని విధి విధానాలను, ప్రణాళికలను రచిస్తుంది. కేంద్రము చట్టసభలలో మహిళలకు 33% రిజర్వేషన్లు కల్పిస్తూ అవకాశాలు కల్పించడానికి కావాల్సిన పూర్తి స్థాయి కార్యాచరణ రూపొందిస్తుంది అనేది పత్రికల్లో వచ్చినటువంటి వార్త యొక్క సారాంశం. అయితే మరి ఈ సందర్భంగా అసలు ఈ 33% అంటే ఏమిటి? తర్వాత 33% ఉమెన్ రిజర్వేషన్లో మొత్తం మహిళలలో బీసీ మహిళలకు, ఎస్సీ, ఎస్టీ మహిళలకు మళ్ళీ ప్రత్యేకమైనటువంటి ఏమైనా అవకాశాలు, అంటే కోటాలో మరో కోట, కోటా విదిన్ కోటా అంటారు ఇంగ్లీష్లో అయితే, అట్లాంటి ఏమైనా ప్రయత్నాలు ఇప్పుడు ఈ ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టంలో చేసిందా? గతంలో ఇట్లాంటి కోటాలో సబ్ కోటా గురించి ఏమైనా రాజకీయ ఉద్యమాలు, రాజకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయా? మొత్తంగా చట్టసభలలో మహిళలను అనివార్యంగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఏర్పడిందని సమాజం గుర్తించడము, చట్టసభలలో మహిళల యొక్క ప్రాతినిధ్యం ఉండాలి అని కోరుకోవడం, దానికి అనుగుణంగా ఒక చట్టం చేయడం అనేటువంటి ప్రక్రియను తప్పకుండా అందరూ కూడా ఆహ్వానించవలసిందే, దాన్ని స్వాగతించవలసిందే, దానికి కావాల్సినటువంటి అన్ని రకాల ప్రయత్నాలు ప్రభుత్వం చేయవలసిందే. ఆ ప్రయత్నాలలో పౌర సమాజం కూడా ఖచ్చితంగా దానికి సహకరించవలసిందే. మరి ఈ వార్త నేపథ్యంలో నేను కొన్ని విషయాలు మీ ముందుకు తీసుకురాదలుచుకున్నాను. ఏమిటి ఆ విషయాలు అంటే, చట్టసభలలో మహిళల కోట 33%. ఈ 33% మహిళల కోట ఇచ్చినప్పుడు ఉదాహరణకు పార్లమెంటు తీసుకుందాం. అంటే ఇప్పుడు పార్లమెంట్లో రాజ్యసభ ఉంటుంది, లోక్సభ ఉంటుంది. లోక్సభ ప్రస్తుతం మనకున్నటువంటి ఎంతమంది మెంబర్స్ ఉన్నారంటే 545 మంది ఉన్నారు. ఈ 545లో ప్రత్యక్షంగా ప్రజల చేత ఎన్నుకోబడిన వాళ్ళు 543 మంది ఎంపీలు ఉంటారు. ఇద్దరు రాష్ట్రపతి గారు ఆంగ్లో ఇండియన్స్కి సరైన ప్రాతినిధ్యం లభించలేదు అనుకుంటే ఇద్దరు ఆంగ్లో ఇండియన్స్ని వారిని దానికి నామినేట్ చేస్తారు. అంటే ఇద్దరు నామినేట్ చేయబడతారు. దాదాపు 543 మంది ప్రత్యక్షంగా మొత్తం భారతదేశంలో వివిధ రాష్ట్రాల నుంచి, కేంద్రపాలిత ప్రాంతాల నుంచి ఎన్నుకోబడతారు. ఈ 545 మందిలో 33% అంటే ఎంతమంది వస్తారు మహిళలు? ఎంతమంది మహిళలు రేపు చట్టసభల్లో కూర్చోవడానికి, లోక్సభల్లో కూర్చోవడానికి ఆస్కారం ఉంటుందంటే దాంట్లో 33% అని అంటే దాదాపు 179 మంది 2029లో పార్లమెంట్లో, లోక్సభలో 179 మంది మహిళలకు ప్రత్యక్షంగా వాళ్ళ ప్రాతినిధ్యం ఉంటుంది. దీన్ని తప్పకుండా అందరూ హర్షించాలి, స్వాగతించవలసింది. ఈ 179 మంది అక్కడ కేంద్రంలో ఉంటారు. ఉదాహరణకు తెలంగాణ విషయం కూడా కొంత ఊరికే అర్థం చేసుకోవడం కోసం ఆలోచిస్తే ఇప్పుడు రాష్ట్రాల్లో కూడా ఆయా ప్రయత్నాలు చేయవలసింది ఈ చట్ట ప్రకారం. ఉదాహరణకు తెలంగాణ రాష్ట్రంలో 119 మంది మొత్తం సంఖ్య, ఎమ్మెల్యేల సంఖ్య. దానిలో 33% అని అంటే దాదాపు 39 మంది మహిళలు ప్రత్యక్షంగా చట్టసభల్లోకి వస్తారు.
ఇది చాలా ఆహ్వానించదగ్గ పరిణామం. ఎందుకు మరి చట్టసభలలో మహిళల ప్రాతినిధ్యం కోసం కూడా ఒక చట్టం చేసుకోవాల్సిన అనివార్యత ఎందుకు ఏర్పడ్డది అంటే, ఇక్కడనే మనం అందరము కొంచెం విశాలంగా ఆలోచించాలి. భారతదేశం ప్రాథమికంగా పురుషాధిపత్య సమాజం అనేది తేటతెల్లమైపోయింది. ఈ పురుషుల ఆధిపత్యం అనేది కుటుంబంలో ఉంది, సమాజంలో ఉంది, మనిషి మానవ జీవితాన్ని ఆవరించిన సామాజిక ఆర్థిక రంగాలతో పాటు రాజకీయ రంగాన్ని కూడా అది ఉంది అనేది తెలిసిపోయింది. అయితే ఇట్లాంటి దాన్ని మనం పురోగతి సాధించాలంటే చట్టసభల్లో కూడా స్త్రీల యొక్క ప్రాతినిధ్యం ఉండాలనేది స్వాతంత్రం వచ్చిన తర్వాత దాదాపు 78 సంవత్సరాలకు సమాజము కొంత దాన్ని గ్రహించినట్టు ఈ చట్టం ద్వారా మనకు తెలుస్తుంది. అయితే మరి చట్టంలో అన్నీ బాగున్నాయా? 33% మహిళలకు రిజర్వేషన్ ఇవ్వడం అనేది ఒక ప్రజాస్వామిక కొనసాగింపు, ఒక ప్రజాస్వామిక వాతావరణాన్ని కల్పించడం అయినప్పటికీ మరి ఆ చట్టంలో అంత సామాజిక న్యాయం ఉందా అనేటువంటి ఒక ప్రశ్న వేసుకోవాల్సిన అవసరం ఉంది. దీంట్లో ఈ చట్టాన్ని తీసుకొస్తూ గౌరవ ప్రధానమంత్రి గారు ఇవాళ అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం దానికి ఒక పేరు కూడా పెట్టింది, నారీ శక్తి వందన్ అధియానం అనేటువంటి పేరుతోని వారు ఈ 33% రిజర్వేషన్లను జాతికి అంకితం చేస్తున్నట్టు ప్రకటించడం జరిగింది. ఈ ప్రయత్నం ఇందాక నేను ప్రస్తావించినట్టు దానికి కావాల్సినటువంటి కార్యాచరణ కూడా ప్రారంభమైంది. అయితే ఈ సందర్భంగా అసలు భారతదేశం యొక్క చట్టసభల చరిత్రను కూడా కొంత మనం స్పృశించవలసిన అవసరం ఉంది. వాస్తవానికి ప్రీ ఇండిపెండెన్స్ కాలంలో కూడా స్వాతంత్రోద్యమం జరుగుతున్నప్పుడు కూడా మహిళలకు సంబంధించినటువంటి ప్రాతినిధ్యానికి సంబంధించి చాలా ప్రయత్నాలు జరిగినాయి. ముఖ్యంగా స్వాతంత్రోద్యమం జరుగుతున్నప్పుడు మహారాష్ట్రలో సావిత్రిబాయి పూలే, మహాత్మా పూలే ఈ చట్టసభల్లో కూడా స్త్రీల ప్రాతినిధ్యం ఉండాలి అని చెప్పేసి ఒక ఉద్యమాలు నిర్మించిన చరిత్ర వాళ్ళిద్దరికి ఉంది. అట్లాగే తమిళనాడులో పెరియార్ రామస్వామి నాయకర్ గారు కూడా ఆత్మగౌరవ ఉద్యమంలో భాగంగా స్త్రీల యొక్క ప్రాతినిధ్యం కూడా ఉండాలని చెప్పేసి చెప్పడం జరిగింది. సరే, వాళ్ళు ఉద్యమాలు నిర్మించారు, కానీ ఆనాడు బలమైనటువంటి ప్రభావాన్ని ఆనాడు అధికారం ఉన్నటువంటి బ్రిటిష్ ఇండియా వాళ్ళ మీద చూపించలేకపోయినారు. ఏదేమైనప్పటికీ వాళ్ళ ఉద్యమ ఫలితం, దాని యొక్క ప్రభావం 1935 ఇండియన్ గవర్నమెంట్ యాక్ట్ 1935లో ఒక మేరకు స్త్రీలకు ఓటు హక్కును కూడా కల్పించడానికి ఆ ఉద్యమాలు ప్రేరణ అయినాయని చెప్పేసి కూడా మనం గమనించవలసిన అవసరం ఉంది. ఆ తర్వాత 1947లో స్వాతంత్రం వచ్చింది. 1957లో భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 14, 15 సమానత్వం అనేటువంటి సూత్రాన్ని ఆవిష్కరించి సమానత్వానికి చట్టబద్ధత కల్పించినటువంటి ప్రధానమైన రెండు ఆర్టికల్స్ ఉన్నాయి. కానీ సమానత్వం అంటే విద్యా ఉద్యోగ రంగాల్లో సమానత్వం ఉంది తప్ప సమానత్వం అనేదాన్ని స్త్రీలకు చట్టసభలలో సమానత్వం ఉండాలనేటువంటి దాన్ని అది పూర్తిగా విపులీకరించకపోయింది, దాన్ని వివరించలేకపోయింది. దానికి ఆ పరిమితి ఉన్నట్టు మనం గ్రహించాలి. కాబట్టి అందుకే బహుశా ఈ వీడియో చేయడం కోసం కొంత స్టడీ చేస్తున్నప్పుడు 1952 మొట్టమొదటిసారిగా మనకు ఎన్నికలు జరిగింది. దాంట్లో టోటల్ 499 మంది ఎంపీలుంటే లోక్సభలో స్త్రీల యొక్క ప్రాతినిధ్యం కేవలం 22 మంది, 4.4%. అంటే అది అసలు మనం పోల్చడానికి ఊహించడానికి కూడా అందనటువంటి ఒక పెద్ద ప్రశ్న. అంటే 1950లో 22 మంది ఉన్నారు. విచిత్రం ఏంటంటే 52లో 22 మంది రావడం చాలా గొప్ప అనుకునే వాళ్ళు కూడా ఉండవచ్చు. కానీ తర్వాత క్రమంలోనైనా అనేక ఉద్యమాలు, అనేక మార్పులు వచ్చినాయి కదా, ప్రపంచవ్యాప్తంగా మార్పులు వచ్చినాయి, దేశవ్యాప్తంగా అనేక ప్రజా ఉద్యమాలు వచ్చినాయి. అయినప్పటికీ 60లో కానీ 70లో కానీ ఇప్పటి వరకు కూడా 12% మించి చట్టసభలలో అటు కేంద్రంలో కానీ వివిధ రాష్ట్ర సభల్లో కూడా 10 నుంచి 12% మాత్రమే ఆలోపే స్త్రీల యొక్క, మహిళల యొక్క ప్రాతినిధ్యం ఉన్నట్టు లెక్కలు చెప్తున్నాయి. అయితే ఇదంతా ఎందుకు చెప్పాల్సి వస్తుందనంటే సమాజాన్ని నడిపిస్తున్నటువంటి సామాజిక విలువల యొక్క ముఖ చిత్రం ఇది. అంటే బయటికి చాలా పుస్తకాలు వచ్చినాయి, చాలా ఉద్యమాలు వచ్చినాయి, అందరూ మాట్లాడుతున్నారు. కానీ ప్రాక్టికల్గా వచ్చినప్పుడు కులం విషయంలో అట్లాగే పితృస్వామ్య వ్యవస్థను సంస్కరించడం విషయంలో మానవ సమాజం ఇంకా ఆశించినంత భారత మానవీయ సమాజం, మానవ సమాజం ఇంకా మానవీయంగా మారలేదు అనడానికి ఇదొక ఉదాహరణ మనం గమనించవచ్చు. అట్లాంటి ప్రయత్నంలో అయితే 1970 తర్వాత వచ్చినటువంటి విప్లవ ఉద్యమాలు కావచ్చు, 1980 కాలంలో వచ్చినటువంటి ఆదివాసీ, దళిత, బహుజన ఉద్యమాలు కావచ్చు, అస్తిత్వ ఉద్యమాల్లో భాగంగా స్త్రీవాద ఉద్యమాలు కూడా వచ్చినాయి. అట్లా ప్రపంచవ్యాప్తంగా 1960 కాలంలోనే యూరోప్లో స్త్రీవాద ఉద్యమాలు వచ్చినాయి. ఆ స్త్రీవాద ఉద్యమాలలో చాలా పెద్ద రకరకాల భావజాలాలను కూడా ఆవిష్కరించారు. అటు ప్రజాస్వామిక ఉద్యమాలు వచ్చినాయి, విప్లవ నేపథ్యం నుంచి వచ్చినాయి, మార్క్సిస్టు స్త్రీవాద ఉద్యమాలు వచ్చినాయి, రాడికల్ స్త్రీవాద ఉద్యమాలు వచ్చినాయి, ఇంకా రకరకాల బ్లాక్ ఫెమినిజం వచ్చింది. అనేక ఉద్యమాల యొక్క పరంపరలో భాగంగా వచ్చినటువంటి మేధోపరమైన ఆవిష్కరణల ఫలితంగా ప్రపంచం అంతా కూడా స్త్రీలను పౌర సమాజంలో, సంఘాలలో, సంస్థలలో, వ్యవస్థలలో, ఉద్యోగ రంగాలలో, రాజకీయ రంగంలో కూడా మమేకం చేస్తున్నటువంటి ఆ తరుణంలో భారతదేశంలో కూడా 1990 కాలం వచ్చేసరికి అనేక ప్రజా ఉద్యమాల యొక్క ఒత్తిడి ద్వారా రాజకీయాలు కూడా తనను తాను సంస్కరించుకోవాల్సిన అనివార్యత ఏర్పడింది. అందుకనే మళ్ళీ భారత రాజ్యాంగాన్ని 73, 74 రాజ్యాంగ సవరణ కేవలం స్థానిక సంస్థల మేరకైనా ఎదిగస్తున్నటువంటి ఈ అణగారిన ప్రజారాశుల యొక్క రాజకీయ చైతన్యానికి ఒక వెసులుబాటు కల్పించడం కోసము వచ్చినటువంటి 73, 74 రాజ్యాంగ సవరణ ద్వారా వచ్చినటువంటి అవకాశాలు ఏంటంటే లోకల్ బాడీస్లో గ్రామ పంచాయతీ, మున్సిపాలిటీస్, తర్వాత పట్టణ ప్రాంత కార్పొరేషన్ల స్థాయి వరకు రిజర్వేషన్లు SC, ST, of course BC, తర్వాత ఎస్సీ, ఎస్టీ ఉమెన్ కూడా రిప్రజెంటేషన్ వచ్చింది. అంటే లోకల్ పంచాయతీ వరకు ఈ నేపథ్యము కొంతమేరకు వచ్చింది. అంటే లోకల్ పంచాయతీ లెవెల్ వరకు SC, ST, BC in general reservation కల్పించినారు. దానిలో ఇది ఒక పెద్ద పరిణామం. అయితే వాస్తవానికి దీంట్లో కూడా 73, 74 రాజ్యాంగ సవరణ ద్వారా వచ్చినటువంటి లోకల్ గవర్నెన్స్, పంచాయతీరాజ్, అట్లాగే మున్సిపాలిటీస్, కార్పొరేషన్ స్థాయిలో వచ్చినటువంటి ఈ జనరల్ ఎస్సీ, ఎస్టీ, బీసీ ప్రాధాన్యతలో కూడా మళ్ళీ మహిళలకు ఈ 33% రిజర్వేషన్ను దేశవ్యాప్తంగా ఏం అమలు పరచట్లేదు ఇప్పటికి కూడా. కేవలం కొన్ని రాష్ట్రాలు స్వచ్ఛందంగా, ఉదాహరణకు కర్ణాటక, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, ఇప్పుడు తెలంగాణ, తర్వాత ముఖ్యంగా ఉత్తర భారతదేశంలో బీహార్ లాంటి రాష్ట్రాల్లో మాత్రమే మహిళలకు స్వచ్ఛందంగా 33% అండ్ ఎబోవ్ కూడా అక్కడక్కడ వాళ్ళకు ప్రాతినిధ్యం ఇస్తున్నారు. అందులో మళ్ళీ అప్పర్ కాస్ట్ నేపథ్యం ఉన్న మహిళలు ఉన్నారు, అట్లాగే బీసీ మహిళలు వస్తారు, ఎస్సీ, ఎస్టీ మహిళలు కూడా వస్తారు. ఇది గత కొంతకాలంగా జరుగుతున్నటువంటి పరిణామం. అంటే 73, 74 యొక్క రాజ్యాంగ సవరణ ద్వారా సమాజంలో కింది స్థాయిలో ఉన్నటువంటి అణగారిన వర్గాలుగా గుర్తింపు పొందబడిన ఆదివాసులు, దళితులు, బీసీలకు కొంత రాజకీయ ప్రాతినిధ్యం రావడానికి చట్టబద్ధంగా ఒక అవకాశం కల్పించింది ప్రభుత్వాలు, ఈ సమాజము. అయితే ఇవి ఈ రకంగా ఉండడానికి ఉన్నప్పుడు మరి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి నిజమైన రాజకీయ నిర్ణయాధికారం జరిగే చట్టసభల్లో మరి మహిళల ప్రాతినిధ్యం గురించి ఏ ప్రయత్నాలు జరగలేదా అంటే జరిగినాయి. ప్రయత్నాలు ఏం జరిగినాయి అంటే ఉదాహరణకు 1996లో 81వ రాజ్యాంగ సవరణ ద్వారా చట్టసభలలో అంటే అసెంబ్లీలలో మరియు పార్లమెంట్లో కూడా మహిళల యొక్క ప్రాతినిధ్యాన్ని కల్పించడం కోసం ఒక రాజ్యాంగ సవరణ బిల్లును ప్రవేశపెట్టింది ఆనాడు ఉన్నటువంటి యునైటెడ్ ఫ్రంట్ గవర్నమెంట్, కాంగ్రెస్ ప్రభుత్వం. దేవగౌడ అప్పుడు ప్రధానమంత్రిగా ఉండే. అయినప్పటికీ బిల్లు డ్రాఫ్ట్ అయింది, రాజ్యాంగ సవరణ బిల్లు ప్రవేశపెట్టారు. కానీ అప్పుడు ఒక మౌలికమైన ప్రశ్న దేశవ్యాప్తంగా చర్చకు వచ్చింది.
ఈ చర్చను ఇవాళ వచ్చినటువంటి చట్టంలో దగ్గర రాణిస్తలేరు. కానీ అప్పుడు 96లో దేవేగౌడ గారు ప్రధానమంత్రిగా ఉన్నారు, యునైటెడ్ ఫ్రంట్ గవర్నమెంట్ అది. దాంట్లో 33% కోటా మహిళలకు అన్నప్పుడు అప్పుడు ప్రధానంగా దేశవ్యాప్తంగా అప్పుడప్పుడే ఎదిగొచ్చినటువంటి రాజకీయంగా చైతన్యం ఉంది. వివిధ రాష్ట్రాలలో ఉత్తరప్రదేశ్లో ములాయం సింగ్ యాదవ్ కావచ్చు, బీహార్లో లాలూ ప్రసాద్ యాదవ్ కావచ్చు, అట్లాగే ఉత్తర భారతదేశంలో అప్పటికే బీఎస్పీ పార్టీ కూడా ఒక బలమైన పార్టీగా ఎదిగింది, మాయావతి గారు కావచ్చు, అట్లాగే ఆర్జేడీ తర్వాత ముఖ్యంగా రామ్ విలాస్ పాస్వాన్, ఆయన బీహార్ నుంచి ఒక ప్రధానమైనటువంటి దళిత నాయకుడిగా ఉండే. ఇట్లాంటి వాళ్ళ అంటే schedule caste, schedule tribes, OBC నేపథ్యం ఉన్నటువంటి జాతీయ స్థాయి నాయకత్వం అంతా కూడా మహిళలకు చట్టసభలలో ప్రాతినిధ్యం కల్పించడం అనేది ఒక ప్రజాస్వామిక అవకాశం, ప్రజాస్వామిక వాదన అయినప్పటికీ విదిన్ that మహిళా కోటలలో ఓబీసీలకు, ఎస్సీ ఎస్టీ ఉమెన్కు అవకాశం కల్పించాలి. అట్లయితేనే ఈ చట్టం సరైనటువంటి సంపూర్ణమైనది, దీనికి ఒక సార్థకత ఏర్పడుతుందని చెప్పేసి వాళ్ళు డిబేట్ చేయడం జరిగింది. అట్లా పార్లమెంట్లో కూడా ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వము ఇప్పుడు ఎట్లయితే బీజేపీ ప్రభుత్వం తనకు తంబింగ్ మెజారిటీ ఉందని చట్టం చేసుకోవడానికి ప్రయత్నం చేసిందో, చట్టం చేసిందో, అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నం చేస్తే ఇవన్నీ సంకీర్ణ ప్రభుత్వాలు కాబట్టి ఇవి అడ్డుకోవడం ద్వారా అది ఆ బిల్లు వీగిపోయింది. అయితే 1998, 1999, 2003, 2010లో కూడా ఈ ప్రయత్నాలు అప్పుడు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేసిన మాట వాస్తవము. ఇవాళ చాలామంది కొంతమంది మేధావులు ఏమంటున్నారంటే, ముఖ్యంగా బీజేపీ పార్టీని అభిమానించే వాళ్ళు, బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉండడం ద్వారా అనేక రకాల ప్రజా శ్రేయస్సు కోరేటువంటి చట్టాలు వస్తున్నాయని చెప్పదలుచుకున్న వాళ్ళు ఏం మాట్లాడుతున్నారంటే, గతంలో కాంగ్రెస్ పార్టీ తూతూ మంత్రంగా అంటే ఒక పూర్తి స్థాయి ఒక దీక్ష పూని ఈ ప్రయత్నం చేయలేదు అని అంటున్నారు. కావచ్చు, కానీ అప్పుడు తర్వాత రెండో పెద్ద దుర్మార్గమైన ప్రచారము లేదా ఆర్గ్యుమెంట్ ఏం జరుగుతుందనంటే, ములాయం సింగ్ యాదవ్ కానీ, లేదంటే లాలూ ప్రసాద్ యాదవ్ కానీ, లేకపోతే రామ్ విలాస్ పాస్వాన్ కానీ, లేకపోతే మాయావతి కానీ, మరొకరు కావచ్చు, మరొకరు కావచ్చు, అంటే ఈవెన్ ఇక్కడ డిఎంకే ముఖ్యంగా అప్పుడు కరుణానిధి గారు ఉండే, అట్లా దేవగౌడ గారు ఉండే, అట్లా ఈ లోకల్ స్థాయిలో ఉన్నటువంటి రీజనల్ పార్టీస్ అన్నీ కూడా శూద్ర నేపథ్యం నుంచి వచ్చిన వాళ్ళు, అంటే బీసీ కొంతమేరకు దళిత నేపథ్యం ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళందరినీ ఇవాళ చరిత్రలో ఒక మహిళా వ్యతిరేక రాజకీయ నాయకులుగా ముద్ర వేసి వారిని దేశద్రోహులుగా, లేదంటే పురోగతికి, రాజకీయ పురోగతిని అడ్డుకున్నటువంటి తిరోగమనవాదులుగా వాదన చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి ప్రతిపాదన, దుర్మార్గమైనటువంటి వాదన.
ఇందులోని ప్రధానంగా మాట్లాడదలుచుకున్న విషయం ఇది ఒకటే. ఎస్, డెఫినెట్లీ కేంద్ర ప్రభుత్వము ఒక అడుగు ముందేసి తనకున్నటువంటి మెజారిటీని వాడుకొని మహిళలందరికీ చట్టసభలలో ఒక ప్రాతినిధ్యం తీసుకురావాలి. దాదాపు 545 మందిలలో 179, 80 మంది అని డెఫినెట్గా ఒక మంచి చట్టసభలలో అందరికీ ప్రాతినిధ్యం ఉండాల్సిందే. మహిళలు వస్తారు, అది ఆహ్వానించే పరిణామం. కానీ ఏ మహిళలు వస్తారు? ఈ చట్టంలో కనీసము ఇప్పుడు దీనికి ఒక లాజికల్ ఆర్గ్యుమెంట్ తీసుకొస్తున్నారు కొంతమంది. ఏమంటున్నారంటే, అంటే రిజర్వేషన్లను మనం నిర్ణయించాలంటే ఇందిరా సహాని కేసు నిర్దేశించిన సుప్రీంకోర్టులో ఇందిరా సహాని జడ్జిమెంట్ వచ్చినప్పుడు జనాభా ఎంతో తేల్చకుండా రిజర్వేషన్లను నిర్ణయించడము, నిర్దేశించడం అనేది చట్టబద్ధంగా అది చెల్లనేరదని చెప్పింది కాబట్టి మేము ఇవ్వలేకపోతున్నాం అని చెప్పేసి ఒక రకంగా ఆ టెక్నికల్ సాంకేతిక పరమైనటువంటి సమాధానం చెప్పి తప్పించుకుంటున్నారు అన్ని పార్టీలు. వాళ్ళ బీజేపీ పార్టీ కూడా నారీ శక్తి పేరు మీద స్త్రీలను, మహిళలను చట్టసభలకు మేము ఆహ్వానిస్తున్నాం, వాళ్ళకి అవకాశం కల్పిస్తున్నాం, ఈ 78 సంవత్సరాల స్వార్థ భారతదేశంలో సాధించిన ఒక గొప్ప విజయం అంటున్నారు. డెఫినెట్లీ ఒక గొప్ప విజయమే, కానీ అది సాపేక్షికమైనటువంటి విజయమే. మరి బీసీ మహిళల యొక్క ప్రాతినిధ్యాన్ని పెంచడానికి ఏం ప్రయత్నం ఏం చేయట్లేదు? అంతెందుకు ఈ చట్టంలో 2023లో 128వ రాజ్యాంగ సవరణ ద్వారా తీసుకొచ్చిన ఈ బిల్లులో ఎస్సీ ఎస్టీ ఉమెన్కి కూడా మొత్తం ఉమెన్ కోటాలో ప్రాతినిధ్యం ఇవ్వట్లేదు. కేవలం ఎస్సీ ఎస్టీలకు రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి ఆ రిజర్వ్డ్ స్థానాలలోనే 31% రిజర్వేషన్ కల్పిస్తున్నారు తప్ప ఓవరాల్ మెంబర్లో జనరల్, ఇప్పుడు ఉదాహరణకు తెలంగాణలో 119 మంది మెంబర్స్ ఉన్నారు. ఈ 119 మంది మెంబర్స్లల్లా 39 మంది మహిళలు వస్తారు. ఈ 39 మందిలో కూడా మళ్ళీ బీసీల యొక్క బీసీ ఉమెన్ స్థానాన్ని గుర్తించలేదు. అట్లాగే సపరేట్గా ఎస్సీ ఎస్టీ ఉమెన్ కూడా అవకాశం ఇవ్వట్లేదు. 179 మంది పార్లమెంట్లో వస్తారని సంతోషించుదామా? 179 మంది కేవలము అగ్రకుల నేపథ్యం ఉన్నటువంటి మహిళలు మాత్రమే చట్టసభల్లోకి వస్తారు కదా. మరి అగ్రకుల నేపథ్యం నుంచి వచ్చిన వాళ్ళు బీసీ మహిళల యొక్క, ఎస్సీ మహిళల యొక్క, ఎస్టీ మహిళల యొక్క ఈ ఎస్సీ ఎస్టీ బీసీ సామాజిక ఆర్థిక నేపథ్యంలో ఉన్నటువంటి కష్టాలను, కన్నీళ్లను ప్రతిబింబింపజేస్తారా? సానుభూతితో వివరిస్తే ఎవరన్నా కొంతమంది మాట్లాడవచ్చు కాక, కానీ స్వతహాగా ఒక ఆర్గానిక్ ఇంటలెక్చువల్స్గా తమ బాధల్ని, తమ గోడును, తాము చారిత్రకంగా అనుభవించినటువంటి కుల వివక్షతను, పురుషాధిపత్యాన్ని, అవమానాలని ఎలా చట్టరూపంలో వాటిని వ్యతిరేకించు చట్టాలు, కొత్త చట్టాలు తీసుకురావాలంటే వీలు ఉండదు చట్టసభలలో. కాబట్టి ఈ ప్రణాళిక రచిస్తున్నటువంటి వాళ్ళు ఒకవైపేమో బీసీ ఉమెన్కి విధిన్ కోటాలో విధిన్ కోటా ఇవ్వని చెప్పేసి అడుగుతున్న వాళ్ళని అక్కడ జనాభాకు సంబంధించిన క్లారిటీ లేదు కాబట్టి ఎట్లా నిర్ణయిస్తారు అని అంటున్నారు. మరి ఎస్సీ ఎస్టీల విషయంలో జనాభా క్లారిటీ ఉంది కదా, ఎస్సీ ఎస్టీల విషయంలో దేశవ్యాప్తంగా ఇప్పటివరకు అందుబాటులో ఉన్న లెక్కల ప్రకారం, భారత రాజ్యాంగం చట్టబద్ధంగా గుర్తించిన దాని ప్రకారం ఎస్సీలు 15%, ఎస్టీలు 7% ఉన్నారు కదా. కనీసం మరి ఈ 179 మందిలో ఎస్సీ ఎస్టీ ఉమెన్కి సపరేట్గా ఎందుకు ఒక అవకాశం కల్పించకూడదు? అంటే ఎస్సీ ఎస్టీలకు ఆల్రెడీ వాళ్ళ జనసంఖ్య ప్రకారం, మరి ఇప్పుడు అట్లా ఆ లెక్కన తీసుకుంటే ఇవాళ మొత్తం ఎన్నుకోబడబోతున్నటువంటి సభ్యులలో అసలు అగ్రకులాలుగా చెప్పబడుతున్నటువంటి బ్రాహ్మణుల శాతం ఎంత, లేకపోతే ఇతర రాష్ట్రాల వివిధ రాష్ట్రాలలో జనరల్ కోటాలో ఉన్నటువంటి వాళ్ళ యొక్క జనసంఖ్య ఎంత? ఆ మాటకొస్తే తెలంగాణ కనుక ఒకసారి మనం ఉదాహరణ తీసుకొని చూస్తే రెడ్లు ఎంత, కమ్మలు ఎంత, లేదంటే వెలమలు ఎంత, కాపులు ఎంత, వీళ్ళెంత, వీళ్ళ జనాభా ఎంత, దాంట్లో ఎంతమంది ఇప్పుడు ఉదాహరణకు రేపు రాబోయేటువంటి కాలంలో 2029లో 39 మంది మహిళలు వస్తారు. ఈ 39 మంది మహిళలలో ఒక్క బీసీ మహిళ, ఒక ఎస్సీ మహిళ, ఒక ఎస్టీ మహిళ వస్తుందా? రారు. మహా అంటే ఈ చట్ట ప్రకారము ఇవాళ 19 మంది ఎస్సీ ఎమ్మెల్యేలు ఉన్నారు. ఈ 19 మంది ఎస్సీ ఎమ్మెల్యేలు 33% మహిళ ఎస్సీ ఉమెన్లు వస్తారు. 12 మంది ఉన్నటువంటి ఎస్టీలలో 33% మహిళలు వస్తారు తప్ప వేరే రకంగా రావడానికి లేదు కదా. కాబట్టి ఈ నారీ శక్తి, లేకపోతే మన్ కీ బాత్, లేదా బేటీ బచావో బేటీ పడావో, లేదంటే ఇందిరా మహిళా శక్తి, ఇట్లా గొప్ప గొప్ప పేర్లు పెట్టి ప్రజలను మభ్యపెట్టేటువంటి కార్యక్రమమే పాలకులు తీసుకుంటున్నారా? లేదా నిజంగానే ఒక సమిష్టి నిర్ణయంలో కూడా ఒక సముచితమైనటువంటి, ఒక ప్రజాస్వామ్యమైనటువంటిది, ఒక సామాజిక నేపథ్యంలో నుంచి అన్ని రంగాలలో అన్ని స్థాయిలలో అవకాశాలను కల్పించడం కోసము ఒక ప్రయత్నం చేస్తారా? చేసే ప్రయత్నం ఇందులో ఏమైనా కనబడుతుందా? అంటే ఇది కేవలము ఒక హాఫ్ ట్రూత్గానే మిగిలిపోయేటువంటి అవకాశం ఉంది. నేను ఇంకొక మాట కూడా చెప్పి నేను సెలవు తీసుకుంటాను. ఏంటంటే ఇప్పుడు 2027లో ఎట్లాగూ జనాభా సంఖ్య తీస్తున్నారు కదా, ఆ జనసంఖ్యలో భాగంగా కులగణన కూడా చేస్తా అంటున్నారు కదా. కాబట్టి కులగణనలు చేసినప్పుడు బీసీల స్థానం కూడా వస్తుంది. బీసీలు ఎంత పర్సెంట్ ఉన్నారో దేశంలో అది కూడా తేల్స్తారు. మరి బీసీల పర్సెంటేజ్ తేల్చినప్పుడు అట్లా జనరల్ సీట్లలో బీసీలకు కూడా ఎస్సీ ఎస్టీలకు ఉన్నటువంటి రిజర్వేషన్ల ప్రకారం వాళ్ళకు కూడా వాళ్ళ ప్రాతినిధ్యాన్ని రిజర్వ్ చేయాలి. అందులో ఇన్ జనరల్ మహిళలలో తప్పకుండా బీసీ మహిళల యొక్క సంఖ్యను నిర్దేశించాలి.
ఎస్సీ ఎస్టీ మహిళలకు కూడా అందులో భాగస్వామ్యం కల్పించాలి. బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజలకు ఉన్నటువంటి రిజర్వ్ స్థానాలలో ఎక్కడెక్కడైతే పురుషులు లేరో అక్కడ వాళ్ళు వస్తారు స్వచ్ఛందంగా. కానీ మొత్తంగా వచ్చేటువంటి ఈ 33% రిజర్వేషన్లల్లో మరి స్త్రీలకు, బీసీ అట్లాగే ఎస్సీ ఎస్టీ మహిళలకు అవకాశాలు కల్పించకపోతే ఇది సంపూర్ణమైన చట్టంగా చరిత్రలో నిలబడడానికి ఆస్కారం లేదనేది మాత్రం వాస్తవం. దీన్ని గుర్తించవలసిన అవసరం ఉంది. ప్రధానంగా దేశంలో ఉన్నటువంటి ఈ ఎదిగచ్చిన వివిధ రాజకీయ పార్టీలలో పనిచేస్తున్నటువంటి ప్రజా రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు వాళ్ళ కేంద్రం మీద బలమైన ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం ఉంది. బీసీ ఉద్యమాలు చేస్తున్న బీసీ ఉద్యమ నాయకులు, దళిత నాయకులు, అట్లాగే ట్రైబల్ నాయకులు, మేధావులు, పౌర సమాజం అంతా కూడా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి తప్పకుండా చట్టసభలలో మహిళల ప్రాతినిధ్యం ఉండవలసిందే. నన్ను అడిగితే 33% కాదు, 50% మహిళలు ఉండాలి. ఈ 50% కోసం పనిచేయాలి. లేదా కనీసం ఇప్పుడు చట్టం రూపొందించిన దానిలోనైనా బీసీ ఎస్సీ ఎస్టీ మహిళలకు ప్రత్యేకంగా కోటాలో విదిన్ కోటా దాన్ని ప్రతిపాదించవలసిన అవసరం ఉంది. అటువైపు ప్రజారాశులు, మేధావులు, అట్లాగే ఉద్యమ నాయకులు పనిచేయాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ సెలవు.